మామూలుగా మన యొక్క శరీరంలో 6 చక్రాలు ఉంటాయని అంటారు. మూలాధారం మొదలుకొని మన సహస్రారం వరకు 6 + 1. ఏంటివి 6 7? వాటిని ఎలా చూడాలి? ఎలా చూస్తే మన దివ్యమైన శక్తిని ప్రజ్వలింప చేసుకోవచ్చు అంటారు?
ముందు ఏన్షియంట్ సైన్స్ ఏం చెప్తుందో ఒకసారి జనరల్ ఓవర్ వ్యూ చేద్దాం. షట్చక్రాలు. ఈ షట్చక్రాలని భేదిస్తూ ఛేదిస్తూ ఉన్న నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటూ మనం పెరుగుతూ ఉంటున్నప్పుడు సహస్రారంలోకి మింగిలైపోయేలా, సింక్ అయ్యేలాగా ఉండేది. అంటే ఈశ్వరతత్వాన్ని బోధించేది. సో రీచ్ అవ్వడానికి సహస్రారం వరకు వెళ్ళాలి అంటే ఈ షట్చక్ర భేదన మనం చేయాలి మన ఎఫర్ట్ తోటి. ఈ షట్చక్రాల వరకు చేసిన తర్వాత ఆటోమేటిక్గా you'll be pulled by that సహస్రారం. బ్రహ్మరంధ్రం నుంచి ఎలా అయితే ఈశ్వరతత్వానికి వెళ్తామో అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. సో మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధ, ఆజ్ఞాచక్ర ఇలాంటివన్నీ వెళ్తున్నప్పుడు దేని గురించి చేయాలి, ఎందుకు తెలియాలి, నిన్ను నిన్నుగా నడిపించేటప్పుడు ఒకలాంటి నీ జీవితంలో కర్మ పరిపక్వం అవుతూ దాన్ని నువ్వు నేర్చుకోవాల్సిన పాఠం నేర్చుకుంటూ చెప్పడానికి కావాల్సిన అధ్యయనం అంటే డెవలపింగ్ your inner faculties.
ఆజ్ఞ.
అంటే నీకు నువ్వు నిన్ను ఎలా మలుచుకోవాలి, ఏ ఉద్దేశంతో వచ్చావన్న దానికి చక్రభేదన ప్రాణాయామం ద్వారా. ఇది ఎక్కడా ఎవరిది బయట నుంచి చేసేది కాదండి, అంతా ఇంటర్నల్గా జరిగే ఒక ప్రక్రియ. ఇది చేయడం వల్ల మూలాధారాలు అసలు ఏముంటుంది, దాని యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి, దానికి వేద ప్రమాణం ఏం చెప్తోంది, దాని పట్ల అనురక్తితోటి తెలుసుకుని చేయడంతో దాని యొక్క శక్తి ఇంకా పెరుగుతుంది. ఈ శక్తి అనగానే ఏంటి? 16 కళలతో ఉండే అంత అద్భుతమైన సర్వశక్తిమంతమైన యూనివర్స్లో ఉండే అంత శక్తి మనకి అవగతం అవుతుంది. సర్వశక్తిమంతం అనగానే మనతో పాటు ఇంకా జీవరాశులు చాలా ఉన్నాయి. మనిషికి ఎందుకు ఇలాంటిది ఉంటుంది అంటే 16 కళల్లో 5-6 కళల వరకు మనం మినరల్స్లో చూస్తాం. అంటే చలనం లేని వాటిలో కూడా శక్తి ఉంటుంది.